ఇచ్చాడంటే ఆయన ఆ న్యాయాన్ని గౌరవించడానికి, న్యాయానికి న్యాయం చేయడానికే సిలువెక్కాడు. ఒకవేళ న్యాయాన్ని దేవుడు పట్టించుకోకపోతే ఆయన సిలువలో ప్రాణం పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే న్యాయం ప్రకారం మనందరం పాపులం, న్యాయం ప్రకారం మనందరం శిక్షార్హులం, న్యాయం ప్రకారం మనందరం అగ్నిగుండానికి వెళ్ళవలసిన వారం. అయితే మనందరం చేసినటువంటి దోషాలకు మనందరి తండ్రిగా న్యాయం ప్రకారం మనకు శిక్ష విధించి మన మీదికి న్యాయం ప్రకారం రావాల్సిన శిక్షను మన స్థానంలో ఆయన తన మీద వేసుకొని మన మీదున్న ప్రేమను బట్టి మనల్ని తప్పించి, న్యాయం మీదున్న గౌరవాన్ని బట్టి న్యాయాన్ని గౌరవించి ఆ దోష శిక్షను తన మీద వేసుకొని అటు మనల్ని రక్షించడానికి, న్యాయాన్ని గౌరవించడానికి మనందరికీ ప్రతిగా ఆయన సిలువలో బలి కావాల్సి వచ్చింది. దీన్ని బట్టి మనకు అర్థమైద్ది దేవుడు న్యాయమును ఎంత ప్రేమిస్తాడో, న్యాయ ప్రవర్తనను ఎంత ఇష్టపడతాడో, న్యాయాన్ని తప్పి మనం అడుగులు వేస్తే ఎంత అసహించుకుంటాడో, ఎంత ఇబ్బంది పడతాడో మనకి బైబిల్ గ్రంథం మొత్తం కూడా సాక్ష్యం ఇస్తుంది. అంటే తన ప్రాణం కంటే ఎక్కువగా న్యాయాన్ని ప్రేమిస్తాడు దేవుడు, ధర్మాన్ని ప్రేమిస్తాడు, సత్యాన్ని ప్రేమిస్తాడు, నీతిని ప్రేమిస్తాడు, దుర్నీతిని ద్వేషిస్తాడు. ఇదంతా మనలో న్యాయ ప్రవర్తన కలిగి ఉండునట్లు ఈ మాటలు మీ హృదయాల్లో నాటనివ్వండి. మనల్ని మనం పరిశీలించి చూసుకున్నప్పుడు మనం చేసే అన్యాయాలేందో, ఎవరెవరి విషయంలో ఎలాంటి న్యాయాలు కనపరుస్తామో మన మనస్సాక్షికి తెలుసు, దేవుడికి తెలుసు. అందుకే క్రీస్తునందున్న మనందరం కూడా న్యాయ ప్రవర్తనను దేవుడు ఇష్టపడతాడనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా నడుచుకోవాలి. సరే, నేను చెప్పగోరినటువంటి అసలు పాయింట్కి వస్తాను. నేను న్యాయాన్ని దేవుడు ప్రేమిస్తాడు. అసలు యేసు ప్రభు నాకు నచ్చింది అక్కడే, యేసు ప్రభు నాకు నచ్చింది అక్కడే. మిగిలిన వాళ్ళలాగా న్యాయాన్ని నిలబెట్టడానికి అన్యాయాలు చేయలే. ఒక ఆయన ఒక అన్యాయం చేస్తాడు. ఎందుకు ఈ అన్యాయం చేశావంటే న్యాయాన్ని నిలబెట్టడానికి చేశాను అంటాడు.
ఒక ఆయన ఒక అబద్ధం ఆడతాడు. ఎందుకు అబద్ధం ఆడావంటే సత్యాన్ని నిలబెట్టడానికి అబద్ధం ఆడాను అంటాడు. ఎంత దిక్కుమాలిన లాజిక్లు. అర్థమైందా? అవన్నీ రైట్ కాదు. న్యాయాన్ని నిలబెట్టడానికి అన్యాయం చేయటం, సత్యాన్ని నిలబెట్టడానికి అసత్యం ఆడటం రైట్ కాదు. న్యాయాన్ని నిలబెట్టడానికి తన ప్రాణాన్నే పణంగా పెట్టినవాడు యేసుక్రీస్తు ప్రభు. న్యాయాధిపతిగా నేరస్తులకు శిక్ష విధించటం న్యాయం, అది జడ్జి న్యాయం. మరి కన్న తండ్రిగా బిడ్డల్ని రక్షించుకోవటం తండ్రి న్యాయం. అందుకే జడ్జి న్యాయాన్ని బట్టేమో పాపికి శిక్ష విధించాడు, తండ్రి న్యాయాన్ని బట్టేమో తన బిడ్డను రక్షించడానికి తన ప్రాణమునే పెట్టాడు. ఇంత స్పష్టమైనటువంటి విషయం నేను వెంబడించిన విశ్వాసంలో నాకు కనబడలా.